హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ. కనపడుతుంది కదా, ఈరోజు మళ్ళీ కియా షోరూమ్ దగ్గర ఉన్నామండి. మొన్న ఒకసారి వచ్చి వెళ్ళాము, మొన్న వచ్చి కారును చూసి వెళ్ళాము. మళ్ళీ ఈరోజు మళ్ళీ కియా షోరూమ్ దగ్గరకు వచ్చాము. ఈ బ్లాక్ కలర్ కారు చూడండి, ఇది కూడా బ్లాక్ కలరే చూస్తున్నారా. ఇది వచ్చి వైట్ చూడండి, వైట్ కలరు. ఇవన్నీ మొత్తం వెహికల్స్ అన్నీ బయట ఉన్నాయండి. ఇక్కడ షెడ్ లేదు వీటికి వేసేదానికి, ఎందుకంటే ఈ కొత్త వెహికల్స్ అన్నీ బయట ఉండాల్సిందే. ఇంకా వాన వచ్చినా ఎండ వచ్చినా అన్నీ బయటే. చూడండి, ఇవన్నీ డెలివరీ బళ్ళు చూస్తున్నారు కదా, నెంబర్ ప్లేట్లు లేవు కదా. ఇవన్నీ డెలివరీ బళ్ళు అండి. అక్కడ దాకా మొత్తం ఇవన్నీ డెలివరీ బళ్ళే చూడండి. ఇంకా ఈ పక్క కనపడుతున్నాయి కదా చూడండి, ఆ లాస్ట్లో హైవేకి యువతల కొన్ని ఉన్నాయి. ఇవి వచ్చి కస్టమర్ల బండ్లు, యాక్సిడెంట్లు అయిన తర్వాత తీసుకొచ్చి ఆడబట్టారు. వాటిలో పార్ట్స్ వచ్చినప్పుడు వాటికి వేసి మళ్ళీ రిటర్న్ కస్టమర్కి ఇచ్చేస్తారు. చూడండి, హైవే పక్కనే ఉంటుంది ఈ కియా షోరూము. చూస్తున్నారు కదా. ఇంతకు మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, మొన్న ఒకసారి వచ్చి కారు చూసి వెళ్ళామండి. ఈరోజు వచ్చి కారుని తీసుకెళ్ళేదానికి వచ్చాము. మా సారు నేను చూపిస్తాను ఆ కారు కూడా. ముందు మీకు బయట చూపించి తర్వాత చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ కారు కూడా చూడండి ఎలాగుందో. ఈ కారు కూడా కొంచెం వాటర్ సర్వీస్ చేయించి తీసుకొచ్చి అక్కడ పెట్టారండి. ఆ కస్టమర్ వస్తే పంపించేస్తారు. చూడండి ఎలాగుందో, హైవే పక్కనే. ఇదేనండి మేము తీసుకెళ్లాల్సిన కారు. చూస్తున్నారు కదా, బిగిస్తున్నారు కదా ఆ అబ్బాయి. చూడండి, ఈ కారుని మేము తీసుకెళ్ళాలా. ఇవన్నీ బిగించిన తర్వాత తీసుకెళ్ళాలన్నమాట. కలర్ చూడండి బాగుంది కదా. ఈ కార్ని మేము తీసుకెళ్లాల్సింది.
ఇక్కడ వరకు టేప్ వస్తారు, ఇక్కడే ఉంటుంది టేపు.
దీన్ని కూడా ఈ పక్క సైడ్ బిగిస్తా ఉన్నాడు.
అందుకని మనకు అసలు గ్యాప్
చూడండి కలర్ మాత్రం చాలా బాగుంది.
తెలుగు దగ్గర ఇప్పుడు నేను అదేందో గ్లాస్ మీద అంటున్నాయి.
దీని లోపలికి అంటించాడు అనమాట. గ్యాప్ ఉంది కొంచెం, అందువల్ల అంటించాడు లోపల.
గ్లాస్ మీద కాదు సార్. వస్తుంది.
చూసారా ఫ్రెండ్స్ బండి ఎలాగుందో చూడండి. పూలమాల కూడా షోరూమ్ వాళ్ళే వేసేసారు ఫ్రెండ్స్, రిబ్బన్ కూడా కట్టేశారు. మాకు ఇంకా వాళ్ళు బిగించేస్తే మేము ఇంకా బండి తీసుకెళ్తాము. చూస్తున్నారు కదా, ఇగో డిక్కీలో ఉన్నాయి చూడండి, ఇవే బిగిస్తున్నారు.
ఇది మనం వేసాం కదా టాప్ వేసాం కదా, మీకు నచ్చలేదు తీసేయమన్న తర్వాత కూడా తీసేస్తే దీనికి పోకుండా దానికి.
ఇవి బిగించేసిన తర్వాత కార్ తీసుకొని వెళ్ళిపోవటమే. చూస్తున్నారు కదా, బిగించేస్తే కార్ తీసుకొని వెళ్ళిపోతాం అన్నమాట.
బురద ఏడబడద్ది.
అది ఏం ఆపద్దు ఇది?
ఊరికే ఒక్కరంతా టచ్ కాకుండా అంతే. మన మామూలుగా మన బొలెరో టైప్ ఉండవు సార్ ఇవి.
మరీ కిందకి రావు సార్.
బొలెరో టైప్ రావాలంటే కిందకి ఏలాడతాయి. చిన్నవి
ఆ కడదాకా కూడా పోలేదు ఇది.
ఒక్కరంతా ఈ చివరి నుంచి ఒక్కరంతా
అంతే సార్ ఇది.
కడప కూడా కడప కూడా పోలేదు.
ఇక్కడ దాకే ఉంది.
ఒకే స్కూల్.
రెండు స్క్రూలు వస్తాయి సార్. ఎంత సార్ ఫోను? 1,04,000 ఫోన్ సార్. ఎంత సార్ ఫోను? అది ఫోన్ సార్.
ఆ పక్క వైట్ షర్ట్ వేసి నిలబడినాడు చూడండి, కనపడుతుంది కదా, ఆయనే మా సారు. పేరు వచ్చి శ్రీనివాసులు రెడ్డి.
ప్రసాద్ గారు.
చూడండి, దీని అయితే బిగించాడు, దీన్ని బిగించేశాడు అన్నమాట. అన్నీ చిన్నవి ఉన్నాయన్నమాట, పెద్ద ఏం కాదు అవి. మన బొలెరో మాదిరిగా రావు అవి. కొంచెం బురద కొట్టినప్పుడు దాన్ని ఒక్కరంత అంటుకుంటుంది. మొత్తం ప్లాస్టిక్ చూడండి. ఇది వచ్చి మిడిల్ అండి కారు, చూస్తున్నారు కదా, రిమ్ ఎలాగుందో చూడండి, మిడిల్. దీనికి ముందు సేపు కూడా, ఈ ముందు సైడ్ కూడా బిగించాలా, దీనికి ఇంకా బిగించలేదు. స్క్రూలు కనపడుతున్నాయి కదా చూడండి. ఈ పక్క దానికి మాత్రం బిగించాడు, ఇంకా అవతల దానికి బిగించాలన్నమాట. అది బిగించేస్తే ఈ టైర్ వరకు అయిపోద్ది. దీనికి కూడా బిగించలేదండి, చూస్తున్నారు కదా చూడండి, స్క్రూలు అలాగే ఉన్నాయి. దీనికి బిగించాలి. టైర్ మాత్రం తిప్పుతున్నాడు బిగించేందుకు, వచ్చి బిగిస్తాడనమాట. అందుకే టైర్ తిప్పాడు, అంటే వాటర్ ఉండదు కదా దానికోసం అనమాట. స్టార్ట్ చేసి టైర్ తిప్పాడు. దీనికైతే బిగించేసాడు చూడండి. అంతే ఉంది అది. దీనివల్ల అయితే పెద్దగా ఏం ఉపయోగం ఉండదు. ఆ ఒక్కరు అంతే బురద అంటకూడదు, మిగతా అంతా లోపలంతా మొత్తం బాడీకి. చూడండి, చూస్తారు కదా, కలర్ చూడండి ఎలాగుందో, కలర్ చూడండి ఎలాగుందో, మెరిసిపోతుంది. అట్లాగే కొంచెం నీడ వల్ల అలాగ మెరిసిపోతుంది, చూస్తున్నారు కదా. ఇంకా బిగించేస్తున్నాడు, అయిపోవచ్చేసింది. ఇంకా బిగించేస్తే ఇంకా భిన్న వెళ్ళిపోతాము. లోపల పడింది బండి స్టార్ట్ చేసేదానికి చూడండి, బండి అయితే స్టార్ట్ చేసేది చూస్తున్నారు కదా, తిప్పుతున్నాడు, అయిపోయింది ఇది. చూడండి, నెంబర్ స్టిక్కర్ కూడా అంటించేశారు, చూస్తున్నారు కదా, నెంబర్ స్టిక్కర్ కూడా అంటించేశారు. వీళ్ళైతే షోరూమ్ వాళ్ళు మామూలుగా చూడండి, పూలమాల, రిబ్బను, టెంకాయి, నిమ్మకాయలు ఇస్తున్నారు. కాకపోతే కొన్ని దగ్గరలో అయితే అవి నిమ్మకాయలు పూలమాల ఇవ్వరు, కానీ బెలూన్స్ ఇస్తారు. కానీ అయితే వీళ్ళైతే బెలూన్స్ కూడా ఇవ్వాల.
ఏం చేస్తున్నారు అదే ఇక్కడ వేసుకోవాలి.
ఆయన వేసాడు, నేను కాదు వేసింది.
ఎవరు వేసింది?
ఈ బిగించేతను. మొత్తానికైతే వర్క్ అయితే అయిపోయిందండి. బిగించేసాడు, చూస్తున్నారు కదా, బిగించేసాడు అయితే మొత్తం అయితే బిగించేసాడు. ఇంకేం లేదు, టెంకాయలు నిమ్మకాయలు అవి తెచ్చేస్తే ముందు బయటికి తీసుకెళ్ళి నిమ్మకాయలు దొక్కించి టెంకాయ కొట్టుకొని తీసుకెళ్ళటమే. చూడండి డిక్కీ గడేసేసారు కదా, అంటే మొత్తం అయిపోయిందన్నమాట. చూడండి వెనక గడ బిగించేసారు స్టిక్కరు, నెంబర్ స్టిక్కరు. చూడండి నెంబర్ స్టిక్కర్ అంటించేసారు చూడండి. ఇంకైతే అయిపోయినట్టు. ఇంకా మేమైతే మా సార్ వస్తే బయలుదేరేస్తాము. చూడండి ఈ పక్క కూడా అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇక్కడ మీకు లోపల కార్లు ఉన్నాయండి, అవి చూపిస్తాను చూడండి. చూసారా, ఇదిగో 4 కార్లు పెట్టారు, బాగున్నాయి. అక్కడ ఎల్లున్నారు చూడండి మా సార్. వాళ్ళు వస్తే వెళ్ళిపోవటమేనండి, బయలుదేరి కారు తీసుకొని వెళ్ళి ఇంకా టెంకాయ కొట్టుకొని బయటకైతే వెళ్ళిపోతాము. చూడండి వీళ్ళు కూడా ఎవరో చూసేదానికి వచ్చినట్టున్నారు, వస్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఫోన్లో మాట్లాడుతున్నారు. కొంతమంది వచ్చున్నారు లోపల కస్టమర్లు, వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు అనమాట. కారు అయితే అయిపోయిందండి. ఇంకా మా సార్ వస్తే మేమైతే బయలుదేరేయటమే. అంటే వాళ్ళు ఉండే కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, సరే అనేసి తనకైతే అయిపోయింది. మేమైతే బయలుదేరేస్తాం మా సార్ రాగానే. మా సారు వాళ్ళు కూడా రావాలి, వచ్చిన తర్వాత మేమైతే బయలుదేరుతాము. చప్పట్లు సార్.
Krishna.
కారు పట్టు అయితే తీసేసారు ఫ్రెండ్స్. చూడండి ఎలా చప్పట్లు కొడుతున్నారు అందరూ. ఇంతకీ ఈ కార్ కలరు మీకు నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ప్రతి delivery అంతేనా? అంతే. ఈ సిస్టమ్ మీ కంపెనీనా?
కొడతాను.
అంతే.
కూడా తీయాలా?
బండి అయితే బయట పెడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అసలు నన్ను తీయమన్నాడు మామూలుగా కార్ని, కానీ నేను తీస్తే వీడియో తీయలేను కదా, అందుకని షోరూమ్ అతన్నే తీయమన్నాను, బయట పెట్టమన్నాను. అందుకని అతనే తీస్తున్నాడు. చూడండి ముందు పెడతాడు. ముందు పెట్టిన తర్వాత ఇంకా నిమ్మకాయలు అవి పెట్టి టైర్ల కింద తొక్కించి టెంకాయ కొట్టి అయితే బయలుదేరేస్తాం. అలాగే టౌన్లోకి వెళ్ళిన తర్వాత కూడా మా సారు వేరే గుడి దగ్గర పూజ చేయాలంటున్నాడు.
మామూలు కొడతారు కదా, గుడి దగ్గర కొట్టుకోండి.
చూడండి ఫ్రెండ్స్, చూసారా నిమ్మకాయలు పెట్టినాయి చూడండి. ముందు టైర్ కింద నిమ్మకాయ పెట్టింది కదా చూడండి, నిమ్మకాయ. ఇగో వెనక టైర్ కింద కూడా నిమ్మకాయ పెట్టింది చూడండి. ఇంకా తొక్కియటమేను, చూస్తున్నారు కదా.
ఫోన్ చేస్తే బయలుదేరేస్తారు.
ఇంకా తొక్కిచ్చేసి బయలుదేరేస్తాం మామూలుగా. మా సార్ ఎక్కుతున్నాడండి కారు.
తాగుతారు కదన్నా? తాగుతారు కదా.
చూడండి నిమ్మకాయ ఎలా పెట్టినారు, ఒక సైడ్గా పెట్టినారు అన్నమాట. ఇగో చూస్తున్నారు కదా, మా సారు తొక్కిచ్చేసాడు చూడండి. ముందుకైతే తీసేసాడు. ఇగో చూసారు కదా. ఇంకైతే మామూలుగా అయితే నేను తీసుకెళ్ళాలండి, ఎందుకంటే ఇంకొక బొలెరో ఉంది కదా, అది మా సార్ తీసుకెళ్తాడు. ఈ కారు మాత్రం నేను తీసుకెళ్తాను. ఇద్దరం అయితే చెరో కార్లో బయలుదేరుతాము. చూడండి ముందైతే పెట్టేసాం బండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంతే ఈ వీడియో.
అవును, ఇప్పుడు అయిపోద్దని చెప్పట్లా.
చూడండి మొత్తానికైతే ఇంతేనండి ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.
నేనేమంటే సరే వెంటనే తీస్తావు బయట పెట్టి మూవ్ అని చెప్పట్లా.
చూస్తున్నారు కదా చూడండి, ఇదే ఈ దారినే మేము బయలుదేరాలా. చూడండి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.